Praise the lord. మన రక్షకుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. Prabhu Mandir పరిచర్య తరపున శుభములు. ఈరోజు దేవుని వాక్యము ద్వారా మిమ్మల్ని బలపరచాలని ఆశపడుచు ఉన్నాను. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు చేసిన వ్యక్తి జీవితంలో అద్భుతము, ఆ అద్భుతం ద్వారా ఆ వ్యక్తి పొందిన ఆశీర్వాదం గురించి బోధించాలని పరిశుద్ధాత్మ ద్వారా మీతో మాట్లాడుతూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో క్రొత్త నిబంధన గ్రంథంలో ఒక జాలరి సీమోను అనేటువంటి వ్యక్తి సముద్రంలో చేపలు పట్టేటువంటి వాడు. ఆయన యొక్క వృత్తి ద్వారా తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. చేపల వేటలో అత్యంత అనుభవజ్ఞుడైన సీమోను ఒకానొక దినమున చేపలు పట్టడానికి సముద్రంలోనికి వెళ్ళాడు. ఆ రోజు తన యొక్క జీవితంలో చేపలు పట్టడం చాలా కష్టతరంగా మారిపోయింది. రాత్రంతా శ్రమపడినప్పటికీ ఒక చేప కూడా తన వలలో పడలేదు. చాలా నిరాశ చెందాడు. ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఆ ప్రయత్నాలు విఫలమవుతూ ఉన్నాయి. తనకున్నటువంటి ఎక్స్పీరియన్స్ ద్వారా, తనకున్నటువంటి అనుభవం ద్వారా ఆయన సముద్రంలో చేపలు పడుతున్నప్పటికీ ఒక్క చేప కూడా ఆ వలలో చిక్కబడకుండా ఉండటం తనకి ఎంతో నిరాశ కలిగించింది, తనకెంతో దిగులు పుట్టించింది. ప్రియులారా, ఒకసారి మన యొక్క నిజ జీవితంలో గనక గమనించినట్లయితే మనము ఎంతో అనుభవజ్ఞులైనప్పటికీ, మనం ఎంత చదువుకున్నప్పటికీ, మనకి ఎంత తెలివి జ్ఞానం ఉన్నప్పటికీ, మనకు ఎంతో ఒక గొప్ప ఆలోచనలు మనకి కలిగి ఉన్నప్పటికీ, మన యొక్క ఆలోచనలు గొప్పవిగా ఉన్నప్పటికీ కొన్నిసార్లు నిరాశ చెందుతూ ఉంటాం. మానవ జీవితంలో ఎప్పుడు సంతోషం ఉంటుంది, అలా అని సంతోషం లేకుండా నిరాశతో జీవిస్తూ అనేక సందర్భాలు మానవుని యొక్క జీవితంలో మనం చూస్తూ ఉంటాం. మనం చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో కొన్నిసార్లు విఫలమవుతూ ఉంటాం. కొన్నిసార్లు అలిసిపోయి శక్తి చాలలేక ఓడిపోతూ ఉంటాం. కానీ దేవుని వాక్యము మనకి తెలియజేస్తున్న విషయం ఏమిటంటే, దేవుడు మనల్ని ఎప్పుడూ ఓడిపోనివ్వడు. దేవుడు మనల్ని ఎప్పుడు ఓడిపోనివ్వకుండా ఉంచాలని ఆయన మనల్ని కోరుతూ ఉన్నాడు. ఆయన మనలను గెలుపు బాటలో ఉన్నత స్థానంలో ఉండే విధంగా మనల్ని నడిపించాలని అనుకుంటున్నాడు, మనకు తోడై ఉండాలని అనుకుంటూ ఉన్నాడు.
అయితే సీమోను యొక్క జీవితంలో మరి ఆ నిరాశతో ఉన్నటువంటి సీమోను రాత్రంతా ప్రయాసపడినప్పటికీ వలలో చేపలు పడనటువంటి సీమోను జీవితంలో ఏం జరిగిందో మనము ఇంకా లోతుగా వెళ్ళి మనం తెలుసుకున్నట్లయితే, గిన్నేసరెతు సరస్సు తీరము దగ్గర ఈ నిరాశతో కూర్చున్నటువంటి సీమోను కలత చెంది ఒక దరిన కూర్చొని ఉన్నాడు. మరి అదే మార్గంలో యేసుక్రీస్తు ప్రభువారు అక్కడికి రావటం, యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడికి వచ్చారన్న విషయం తెలుసుకొని జనసమూహము అనేక మంది అనేక ప్రాంతాల నుంచి అనేక మార్గాల నుంచి ఆయన దగ్గరికి రావటం, ఆయన చెప్పేటువంటి సువార్తను వినటానికి ఆయన దగ్గరికి వస్తూ ఉన్నారు. అయితే జనసమూహము ఎక్కువ మంది వచ్చినందున వారందరూ కూడా దేవుణ్ణి తాకాలని, దేవుడితో మాట్లాడాలని సువార్తకు ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి ఆయన ఏం చేశాడంటే, అక్కడ కనపడుతున్నటువంటి రెండు దోణెలు ఆయన చూశాడు. ఆ దోణిలో ఎక్కి ఆ జనసమూహమునకు సువార్తను ప్రకటించడానికి ఆయనకి ఆ దోణిలో ఎక్కి సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. సువార్త ప్రకటించిన తర్వాత దిగులుగా కూర్చున్నటువంటి సీమోనును చూసి తన యొక్క సమస్యను గుర్తించి తమ ఎక్కిన దోణిను లోతుగా నడిపించమన్నాడు. ప్రియులారా, సీమోను దేవునికి ఏమాత్రము తన సమస్యను చెప్పుకోలేదు. మన అవసరాలేంటో దేవుడికి తెలుసు. మన సమస్య ఏంటో దేవుడు గుర్తించగలడు. అయితే సీమోను యొక్క సమస్యను గుర్తించి తమ ఎక్కిన దోణిను లోతుగా నడిపించమన్నాడు. ప్రియులారా, ఇక్కడ అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, ఏదైతే యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కి దోణిలో సువార్త ప్రకటించాడో ఆ దోణె సీమోను యొక్క దోణె. ఆ దోణె, ఆ యొక్క పడవ ఎవరిదంటే సీమోను యొక్క పడవ. అయితే ఆ పడవను లోతుగా, సముద్రపు లోతుగా నడిపించమన్నాడు. అప్పుడు సీమోను, మేము ప్రయాసపడితిమి గాని మాకు ఏమీ దొరకలేదు, అయినప్పటికీ నీ మాట చొప్పున సముద్రపు లోతుగా వెళ్ళి మేము వల వేస్తాము అని దేవునితో అన్నప్పుడు ప్రియులారా, వారు ఆ సముద్ర తీరంలో ఉన్నటువంటి ఆ పడవ ఎక్కి యేసుక్రీస్తు ప్రభు వారిని ఆ పడవలో తీసుకుని వెళ్ళి లోతుగా వెళ్ళి వాళ్ళు ఆయన మాట ప్రకారం చొప్పున వల వేసినప్పుడు ఇదివరకు చూడనటువంటి ఒక గొప్ప అద్భుతం అక్కడ జరిగింది. ఆ వల విసిరినప్పుడు ఆ వల నిండా విస్తారమైన చేపలు పడ్డాయి. అది చూసినటువంటి సీమోను చాలా సంతోషంగా ఒక ఆశ్చర్యకరమైనటువంటి అనుభవం చెందాడు. ఎన్నడూ చూడనటువంటి చేపలు పడ్డం తన యొక్క నిజ జీవితంలో ఒక ఆశ్చర్యాన్ని కలిగించింది. ప్రియులారా, మనం గనక దీన్ని బాగా అర్థం చేసుకున్నట్లయితే, మొదటిగా దేవుడు తన దోణిలో ప్రభువుకు స్థానం ఇచ్చాడు. సీమోను ఇంత ఆశీర్వాదాన్ని చూడగటానికి, ఇంత అద్భుతకరమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి అనుభూతిని చెందటానికి గల కారణం ఏంటంటే తన దోణిలో ప్రభువుకు స్థానం ఇచ్చాడు. మన యొక్క నిజ జీవితంలో యేసుక్రీస్తు మన కుటుంబంలో, వ్యక్తిగత జీవితంలో, మన యొక్క హృదయంలో దేవునికి స్థానం ఇవ్వాలి. ఆయన మనతో మనలో నివసించాలని అనుకుంటున్నాడు. ఆయనకు స్థానం ఇచ్చినట్లయితే అట్టి ఆశీర్వాదము, విస్తారమైన దీవెనలు దేవుడు తప్పక మనకు కూడా దయచేస్తూ ఉంటాడు. ఆయన మనల్ని అట్టి రీతిగా తృప్తిపరుస్తూ ఉంటాడు. రెండోదిగా సీమోను అంత విస్తారమైనటువంటి చేపలు గల చూడ్డానికి గల కారణము ఏంటంటే, ఆయన స్థానము ఇవ్వటం మాత్రమే కాదు కానీ, దేవునికి స్థానం ఇవ్వటం మాత్రమే కాదు కానీ, ఆయన మాట ప్రకారంగా జరిగించటానికి తన మనస్సును దృఢపరుచుకున్నాడు. ఆయన మాట చొప్పున వల సముద్రంలో వేశాడు. సీమోను ఆయన మాటకు విధేయత చూపించాడు. ప్రియులారా, ఆయనకి స్థానం ఇవ్వటం మాత్రమే కాదు కానీ దేవునికి విధేయత చూపించాడు. దేవుని మాట ప్రకారము మన జీవితంలో ఆయన మాటను నెరవేర్చితే గొప్ప ఆశీర్వాదాన్ని మనం చూడగలుగుతాము.
ప్రియులారా, ఎప్పుడు దేవుని యొక్క మాటను మనం వెదగాలి, దేవుని మాట మీద మనం ఆధారపడాలి. దేవుని మాట చొప్పున మనం గనక మన నిజ జీవితంలో జరిగిస్తే మనం ఒక గొప్ప ఆశీర్వాదాన్ని మనం చూడగలుగుతాం. ఈ యొక్క రెండు విషయాలు సీమోని యొక్క జీవితంలో ఇదివరకు చూడనటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని చూడడానికి గల కారణమయ్యాయి. ఆయనకు స్థానమిచ్చాడు, ఆయన మాట ప్రకారంగా ఆ కార్యాన్ని జరిగించాడు, ఒక గొప్ప ఆశీర్వాదాన్ని చూడగలిగాడు. ప్రియులారా, దేవుడు మనల్ని కూడా అట్టి రీతిగా తృప్తిపరచాలని, అట్టి రీతిగా దేవుడు మనల్ని ఆశీర్వదించాలని కోరుతూ ఉన్నాడు. జీవితాన్ని ఒక సంతోషకరమైన బాటలో నడిపించడానికి దేవుడు ఒక మార్గాన్ని దేవుడు మనకి చూపించబోతూ ఉన్నాడు. అయితే వింటున్నటువంటి ఈ యొక్క వాక్యము వింటున్నటువంటి నీవు హృదయంలో కానివ్వండి, కుటుంబంలో కానివ్వండి, దేవుడు ఉండాల్సినటువంటి స్థానంలో ఒకవేళ వేరొకటి కనుక నీ యొక్క హృదయంలో కానివ్వండి, మీ యొక్క కుటుంబంలో కానివ్వండి, ఒకవేళ ఉన్నట్లయితే నువ్వు ఎంతవరకు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోగలుగుతావు? విస్తారమైనటువంటి ఆశీర్వాదాన్ని రుచి చూడాలని చెప్పేసి ఒకవేళ నిరాశతో ఒకవేళ జీవితం జీవిస్తున్నప్పటికీ దేవుడు ఉండాల్సినటువంటి స్థానంలో గనక వేరొకటి మన యొక్క నిజ జీవితాల్లో ఉన్నట్లయితే అట్టి ఆశీర్వాదాన్ని మనం చూడలేము. ప్రియులారా, దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తుంది ఏంటంటే మనము ఆయనకి స్థానం ఇవ్వాలి. తర్వాత ఆయన మాట చొప్పున మన జీవితంలో ప్రతిదీ జరిగించినట్లయితే మన యొక్క జీవితం ఆశీర్వాదంతో నింపబడుతుందని దేవుని యొక్క వాక్యం ద్వారా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి యొక్క మంచి తరుణంలో దేవుని యొక్క మాటలు వింటున్నటువంటి నీవు ఒక మంచి తీర్మానం చేసుకొని ఒక గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకోవాలని వింటున్నటువంటి ప్రతి ఒక్కొక్కరికి నేను తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే, దేవునికి స్థానం ఇవ్వండి, దేవుని యొక్క మాట ప్రకారం మీరు జరిగించండి, ఒక గొప్ప ఆశీర్వాదాన్ని మీరు చూడగలుగుతారు. ఇటు మాటలు దేవుడు మిమ్మల్ని మీ యొక్క హృదయంలో ఈ యొక్క మాటలు స్థిరపరిచి నూరంతులుగాను, అరవదంతులుగాను, ముప్పదంతులుగాను మీరు ఫలించి దీవించి అభివృద్ధి చెందునుగాక. ఆమేన్.